అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే సిటీ సెంటర్కి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా కమర్షియల్గా ఉపయోగపడే ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ అనేది సిటీ సెంటర్స్కి దగ్గరగా ఉంటుంది. మొత్తంగా 206 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న రేకుల షెడ్ హౌసెస్ అనమాట. సో ఇది రెంటల్ ప్రాపర్టీగా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 61,29,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే నెహ్రూ నగర్ సెకండ్ లైన్ కాకుమాని వారి తోట 3 వందల సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఏరియాలో 206 గజాల రేకుల షెడ్ హౌసెస్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 20, లోతు 93, మొత్తంగా 206 గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది రెసిడెన్షియల్ జోన్లో వాడుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ సుమారుగా రెంట్కి ఇచ్చుకుంటే కనుక 5,000 చొప్పున రెంట్ కూడా వస్తే, ఈ మొత్తం ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 20,000 రెంట్స్ కూడా వస్తాయి అన్నమాట. ఈ ప్రాపర్టీ 80 లక్షలు వాల్యూ చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 61,29,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.